భగవద్గీత ఎన్నిసార్లు చదివినా ప్రతిసారి అంతో ఇంతో కొత్త అర్థం గోచరిస్తుంది, కొత్త ఆనందం కలిగిస్తుంది. అలాగే ఆత్మార్పణ నవల చదివితే అలాంటి ప్రయోజనమే కలుగుతుంది. మహిళా మండలి అధ్యక్షురాలు శ్రీమతి యశోధర గారికి ఈ ఆత్మార్పణ మొదటి ప్రతినివ్వటం చాలా సముచితంగా ఉంది.
చక్రపాణి గారు కూడా రెండు మాటలు చెప్పాలి.
మిత్రులందరికీ నమస్కారం. ఒక రచయితని గాని కళాకారుణ్ణి గాని తను చేసిన ప్రయోగాల గురించి తననే మాట్లాడమనడం అంత న్యాయం కాదు. ఎందుకంటే అతనేదైనా చెప్పదలుచుకుంటే అతని రచనలే చెబుతాయి కాబట్టి. మరేదైనా కొత్త సమస్య తలెత్తితే మరో కొత్త రచన పుట్టుకొస్తుంది, అంతే. సెలవు.
దుర్గా, నిజమేనా? చక్రపాణి మీ ఆయన? మీరిద్దరు తోడు దొంగ సుమ్మా, సొంతాలు కూడా చెప్పకుండా దాచారు.
ఏమ్మా దుర్గా, నాతో కూడా చెప్పలేదు, అంత దాచుకున్నావు?
ఉండండి అత్తయ్య. ఇంత గొప్ప రచయిత భర్త కావటం ఎంత అదృష్టమో తెలుసా?
అరే, ఆయన పుస్తకాలు మూడు సార్లు చదివాను. చక్రపాణి మా బావగారని తెలిస్తే ఒక్కొక్కటి ఆరు సార్లు చదివి ఉండేవాడమ్మా.
ఆనాడు కింద భూమి పైన ఆకాశం తప్ప ఏమీ లేని దరిద్రుడు అన్నావుగా, ఇప్పుడు సంతోషంగా ఉందా?
చాలా సంతోషంగా ఉందండి.
కలం పేరు చక్రపాణి, అసలు పేరు ప్రసాద్. కలం పేరు
చక్రపాణి. వాడొక బచ్చ, పుట్టి రెండేళ్ళయింది. పంది పిల్లల్ని ఏంటుంది చూడు, ఒక మందర. కోడి పిల్లల్ని పొదుగుతుంది ఒక ఇరవయో ఇరవై ఒకటిను. అట్లా కనిపించిన ప్రతి పత్రికలోనూ రాసి పారేస్తున్నాడు ఏదో చెత్త.
ఆత్మార్పణకు మరో పేరైన చెల్లి సర్ చెల్లి సరళకు అంకితం. ఈ నవలకు జవం జీవం నా అర్థాంగి, నా అర్థాంగి దుర్గా. సరళ.
వదినా, వచ్చావా?
అవును సరళ, సరాసరి నీ దగ్గరికి వచ్చేశాను. నీ అన్నయ్య దగ్గరికి వెళ్ళాలంటే నాకెందుకో జంకగా ఉంది.
చాలా ఆలస్యంగా వచ్చావు వదినా. అన్నయ్య నీకు శాశ్వతంగా దూరం అయ్యే వరకు నువ్వు పట్టించుకోనే లేదు.
సరళ, ఏమైంది? సరళ, ఏమైంది?
కంగారు పడకు.
నాకంతా అయోమయంగా ఉంది సరళ, ప్లీజ్. ఏమైంది?
నువ్వు వెళ్ళిపోయిన తర్వాత అన్నయ్య ఎంత కష్టంలో ఇరుక్కున్నాడో తెలుసా?
సేఠ్జీ, ఎందుకు ఈ గొడవ?
గొడవ? అరే, హంకి అప్పు వసూలు చేయడానికి రావడం గొడవ. మీరు కోర్టుకి రాకుండా మనిషి పత్తా లేకుండా పోతే అది గొడవ కాదు. సామాను జప్తు చేయడానికి వస్తే అంత హమ్మగారిది అయ్యాగారిది కాదు అని మీ వాడు మీది మీదికి దూకితే అది గొడవ కాదు.
అది కాదు సేఠ్జీ, వాడు చెప్పిందంతా నిజమే. ఇక్కడ ఉన్నవేవీ నాకు కావు.
మర్యాదగా జప్తు చేయనిస్తారా? సరే సరే, అది నాది కాదు ఇది నాది కాదు అని మడత పేచీలు పెడితే రేపు ఈ పాటికి అరెస్ట్ వారెంట్ తెచ్చి అతన్ని జైల్లో దోయించేస్తాను.
నువ్వు నా చిన్నబాబుని జైల్లో కూర్చోబెడుతున్నావా? ఎలా పెడతావో చూస్తా.
నేను చూస్తాను.
ఏం చూస్తావు?
సింహం, నువ్వు ఊరుకో. సెచ్చి, ఈ నగలు తీసుకొని మీ బాకీ కింద జమ కట్టుకోండి.
అమీనాజీ, పదండి పోదాం.
సరళ, తీర్చగల రుణాన్ని తీర్చి తీర్చలేని రుణాన్ని నాకు మిగిల్చావా?
అన్నయ్య అంత బాధలో కూడా నాకు కబురు చేశాడే గాని నీ పేరు తలపెట్టలేదు. ఒక ఆడది భర్తను ఆదుకోగల ఆపద ఇంతకన్నా ఏముంటుంది? వదినా, నువ్వు ఒకప్పుడు అన్నావు, చోట్లేనింట్లో చోటు చేసుకొని బలవంతంగా బ్రతకడం కంటే వెళ్ళిపోవడం మంచిదని. ఇప్పుడు నేనంటున్నాను, నువ్వు వెళ్ళిపోవడమే మంచిదని. నీకెదురయ్యే అవమానాన్ని నువ్వు భరించలేవు.
సరళ,
అవునుదిరా, ఆత్మాభిమానం ఆత్మాభిమానం అనేదానివి. ఆత్మాభిమానం అనే పేరుతో అహంకారం పెంచుకున్నావు. కానీ ఆత్మాభిమానం అంటే ఏమిటో నిజంగా నీకు అర్థం తెలియకుండా పోయింది. భార్యాభర్తల మధ్య కావాల్సింది ఆత్మాభిమానంతో పాటు అవగాహన. ఆ అవగాహనే ఆత్మార్పణం.
ఇదిగో నా నగలు కాదు, నా అహంకారం. నీ నగలు విడిపించుకో. నేను నా స్థానం పోగొట్టుకునంటే దాన్ని తిరిగి సంపాదించుకోగలను. నేను ఎన్ని తప్పులు చేసినా ఆయన నన్ను క్షమిస్తారు. నాకు ఆ నమ్మకం ఉంది. కవిత, నువ్వు ముందు వెళ్ళమ్మా.
కవిత, అమ్మ రాలేదమ్మా, అమ్మ వచ్చిందా? ఇప్పుడు వచ్చి ఏం ప్రయోజనం అమ్మగారు, అంతా అయిపోయింది.
ఏం జరిగింది? అసలు విషయం ఏమిటో చెప్పు.
విషయం ఏముందమ్మా, ఒకటే విషయం, జీవితంలో ఆఖరి నాటకం ఆడిపోతున్నానని చెప్పి చిన్నబాబు వెళ్ళిపోయాడమ్మా. నాకేదో భయంగా ఉందమ్మా.
ఆయన ఆఖరి నాటకం చెప్పినా కూడా వెంట వెళ్లకుండా ఇక్కడే ఉన్నావా? ఇదే నా ఆయన మీద నీకున్న విశ్వాసం.
దుర్గమ్మ, నా విశ్వాసాన్ని గురించి అడుగుతున్నారా? చిన్నబాబు దగ్గర మీరు ఎప్పుడు వచ్చారమ్మా? నా తర్వాతేగా. అతని గురించి మీకేం తెలుసమ్మా? ఆయన ఆఖరి నాటకం అనగానే అల్లాడిపోయారే. ఆ మాట విన్నప్పుడు నేను ఎలా భరించగలనమ్మా? గుండె బద్దలైపోయింది. నా మనసు మొత్తుబారి రాయిలా ఇక్కడ పడున్నాను. ఆ భగవంతుడే అతన్ని కాపాడాలి.
నాటకం ఎక్కడ?
కళాభారతిలో.
కవితను తీసుకుంటా.
ఎందరికీ తెలుసును ప్రేమంటే, ఎందరికీ తెలుసును ప్రేమంటే, మీకెందరికీ తెలుసును ప్రేమంటే. నీకు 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 నీకెందరికీ తెలుసును ప్రేమంటే, తెలుసునని అనుకుంటే నీకంటే తెలియనాళ్ళు లేరంతే.
ప్రేమంటే వయసును వయసెదురు చూచు చూపు కాదు, అది వశమైతే పరవశించు కైపు కాదు. వయసును వయసెదురు చూచు చూపు కాదు, అది వశమైతే పరవశించు కైపు కాదు. విఫలమై విరహమై విలపించే ఏడ్పు కాదు, మరణించే చావు కాదు. అది అమృతం, అది అమరం, అద్వైతం, ఆనందం. ఎందరికీ తెలుసును ప్రేమంటే, నీకెందరికీ తెలుసును ప్రేమంటే. తెలుసునని అనుకుంటే నీకంటే తెలియనాడు లేరంతే. నిజంగా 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 మనమంతా ప్రేమకంత విలువిస్తే ఈ లోకమిలా ఉండేదా, ఈ శోకమిలా సాగేదా, ఆకలితో కేకేసేదా, తుపాకీతో దున్నేసేదా, ఆకలితో కేకేసేదా, తుపాకీతో దున్నేసేదా. అన్యాయం, అమానుషం, అజ్ఞానం, అరాచకం గద్దె ఎక్కి ఏలేదా, గద్దె ఎక్కి ఏలేదా. ఓ ధరిత్రి, ఓహో ధరిత్రి, ఓ ధరిత్రి, ఓహో ధరిత్రి, గొంతుక ఎండి గుండె పగిలి నీటలు వారి ఘాటులు తేలి నీడై మోడై కాడైపోతున్నావా తల్లి. మమతలు కరువై మనసులు కురుపై మనిషను మనిషే కనబడలేదని కుమిలి కుమిలి పోతున్నావా, ప్రేమ కోసం తపించిపోతున్నావా, నీ బిడ్డల ద్వేషాగ్నులలో దహించుకుపోతున్నావా. వర్షించదా ఒక ప్రేమ వర్షం, హర్షించదా ఈ నిఖిల విశ్వం.
మధువులాగా మబ్బులోన చినుకులాగా, పూలలోన మధువులాగా మబ్బులోన చినుకులాగా, గుండెలోన ప్రేమ ఉన్నది దాగి ఉన్నది, గుండెలోన ప్రేమ ఉన్నది దాగి ఉన్నది, అది మెరుపులా మెరిసి జల్లులా కురిసి, అది మెరుపులా మెరిసి జల్లులా కురిసి, జీవితాల పులకరేగి మొలకలెత్త భావమే అవగాహన, అనురాగ దేవతార్చన, అనురాగ దేవతార్చన.